ఎందుకని జగన్నాథ ప్రభువుకి తన సొంత ఆలయంలో ప్రవేశించడం నిషేధించబడింది? ఎందుకలా జరిగింది? ఈ కథ నీలాద్రి బీజేకిది. జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడు మరియు సోదరి సుభద్రతో కలిసి రథయాత్రలో తొమ్మిది రోజుల పాటు బయలుదేరాడు. ప్రతి చోట భక్తుల కోలాహలం, భావనలతో ప్రాంగణమంతా నిండిపోయింది. కానీ అప్పుడే లక్ష్మీదేవి కోపంతో ఉంది. మహాప్రభువు జగన్నాథుడు వెళ్ళిపోయాడు, నాతో ఏమి చెప్పకుండా అని లక్ష్మీదేవి ఎదురు చూస్తూ ఉంది. తొమ్మిది రోజుల రథయాత్ర తర్వాత జగన్నాథుడు తిరిగి వస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి ఎవ్వరు అనుకోని పని చేసేసింది. మందిరం తలుపులు మూసివేసింది. మహాప్రభువు జగన్నాథుని కూడా లోపలికి వెళ్లకుండగా చేసింది. ఏ కారణం లేకుండా ఈ ఆలయాన్ని శ్రీ మందిరం అని పిలుస్తారు. అప్పుడు జగన్నాథుడు ఏమి చేశాడంటే, తన చేతుల్లో ఒక మిఠాయిని మహాలక్ష్మి కోసం తీసుకుని వచ్చాడు. అది ప్రేమతో నిండి ఉన్న మిఠాయి, రసంతో నిండి ఉన్న రసగుల్లా. ఈ రసగుల్లా జగన్నాథుడి ప్రేమకు ప్రతిరూపం. ఈ తీయదనంతో మహాలక్ష్మి మనసులో ఉన్న చేదు అంతటిని తుడిచివేశాడు. ఇప్పుడు ఈ రసగుల్లా రథయాత్రలో అందమైన సాంప్రదాయకంగా మారింది. ఒరిస్సాలో ఈ సాంప్రదాయము దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఈ లీల గురించి మొదటిసారి ప్రస్తావించబడింది పదహైదవ శతాబ్దంలో బలరాం దాస్ రచించిన జగ్మోహన్ రామాయణంలో లక్ష్మీనారాయణ సంభోగ్వాగ్లో చెప్పబడింది. రసగుల్లా కేవలం మిఠాయి కాదు, ఇది ఒక భావం. బంధాలు అహంకారంతో కాదు, మర్యాద, ప్రేమ, అనురాగాలతో ముడిపడి ఉంటాయి.